సాయాల్లో మెగా కుటుంబం నుంచి వచ్చే సాయమే వేరయ్యా అని కామెంట్ వస్తుంది నెట్టింట. ఎప్పుడు తెలుగు ప్రేక్షకులకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా సాయం చేయడంలో ముందుండే మెగా హీరోలు ఇప్పుడు వరదలతో అతలాకుతలమవుతున్న తెలుగు రాష్ట్రాలకు కూడా మరోసారి భారీ సాయమే చేశారు. మరోసారి మెగా కుటుంబం గురించి, వారు చేసే సాయం గురించి తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు గొప్పగా మాట్లాడుకునేలా చేశారు. ఇక megastar Chiranjeevi, mega power star Ram Charan రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి చెరో కోటి రూపాయలను విరాళంగా ప్రకటించారు. వరద బాధితులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఇక ఏపీ డిప్యూటీ సీఎంగా విధులు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ తెలంగాణకు 1 కోటి రూపాయలను విరాళంగా ఇవ్వగా ఆంధ్రప్రదేశ్కు 1 కోటి ఇచ్చారు. దాంతో పాటే వరదల్లో చిక్కుకున్న ఏపీలో 400 పంచాయతీలకు ఒక్కో లక్ష చొప్పున మొత్తం 4 కోట్లను విరాళంగా ఇచ్చారు. అన్నీ కలుపుకొని చూస్తే పవన్ ఒక్కరే 6 కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారు. ఇక మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితుల కోసం 25 లక్షల విరాళాన్ని ప్రకటించారు. అలాగే నాగబాబు తనయుడు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ రెండు తెలుగు రాష్ట్రాలకు 10 లక్షల విరాళం అందించారు. AP deputy CM Pawan Kalyan సూచించిన పంచాయతీరాజ్ శాఖలకు 5 లక్షలు, మొత్తం 15 లక్షలు విరాళంగా ఇచ్చారు. అంటే ఒక్క మెగా కుటుంబంలోనే ఈ ఐదుగురు హీరోలే మొత్తం 9.4 కోట్ల రూపాయలను వరద బాధితులకు విరాళంగా ఇచ్చారు. అదే బన్నీ ప్రకటించిన కోటి రూపాయలను కూడా కలుపుకుంటే మొత్తం 10.4 కోట్లు వీళ్లే విరాళంగా ఇచ్చినట్టు అవుతుంది.